యొక్క ప్రభావం నిత్య జీవిత అవసర వస్తువుల మీద పడుతుంది. మనం వాడే ప్రతి సరుకు కూడా ఫ్యాక్టరీలో తయారైనటువంటి సరుకు మనకి చేరాలని చెప్పినంటే వినియోగదారుడికి మన గల్లీలలో షాపులకు చేరాలి అంటే రవాణా ఉండాలి. కాబట్టి డీజిల్ ధరలు పెరగడం మూలంగా రవాణా ఖర్చులు పెరుగుతాయి, ఆ వస్తువుల యొక్క ధరలు పెరుగుతాయి. మొత్తం ప్రప మన భారతదేశంలో ఉన్నటువంటి ప్రజానీకం వాడేటటువంటి ప్రతి వస్తువు యొక్క ధర దేని మీద దేంతో లింక్ అవుతుందని అంటే ఈ రవాణాతో లింక్ అవుతుంది. కాబట్టి ప్రైవేట్ కంపెనీలు అడ్డగోలుగా ధరలు పెంచడం మూలంగా జరగబోయేది ఏమిటి? రాబోయే కాలంలో మొత్తం ప్రజానీకం కానీ, కార్మికులు, ఉద్యోగులు కానీ, లేదా సంస్థలు కానీ ఏమవుతాయి అని చెప్పినటువంటిది ఊహిస్తేనే ఒళ్ళు జల్దరించేటటువంటి అత్యంత ప్రమాదకరమైనటువంటి పరిస్థితుల్లోకి వెళ్ళబోతున్నది. ఇది ఈ ఆయిల్ రంగాన్ని ప్రైవేటీకరణ చేయటం వెనకాల ఉన్నటువంటి ఉద్దేశం. ప్రైవేటీకరణ జరిగితే ఆ తర్వాత జరగబోయేటటువంటి పరిణామాలు ఏమిటి అని చెప్పినటువంటిది మనం చూసినప్పుడు వీటన్నిటినీ గమనంలో పెట్టుకుంటే సింగరేణిలో ఉన్నటువంటి ఉద్యోగులు, కార్మికులుగా సింగరేణి సంస్థని కాపాడుకోవడంతో పాటు సింగరేణి వాళ్ళు కడుతున్నటువంటి పద్దెనిమిది వందల యాభై కోట్ల రూపాయలు, పదకొండు వందల కోట్ల రూపాయలు ఈ ఆయిల్కు పోతున్న తర్వాత మీరు కష్టపడి సంపాదించినటువంటి డబ్బు దీన్ని కాపాడుకోవటం రాబోయే కాలంలో మొత్తం మీకు వాళ్ళు నాలుగు వేల రెండు వందల నాలుగు వేలు నాలుగు వేల రెండు వందల కోట్ల రూపాయలు వేతనాల కింద పెడుతుంటే ఇంతకంటే ఎక్కువ భాగాన్ని ఆయిల్కి ఖర్చు పెట్టాల్సినటువంటి స్థితి వస్తుంది. అలాంటి స్థితి ప్రమాదకరం వచ్చిన తర్వాత, చేతులు గాలిన తర్వాత ఆకులు పట్టుకున్న చందంగా అవుతామా, లేక ముందుగా మేల్కొని ప్రమాదాన్ని అర్థం చేసుకొని ఆ ఆయిల్ రంగం ప్రైవేట్ కాకుండా, ఇంధన రంగాన్ని ప్రైవేట్ కాకుండా, ఇంధన రంగం అంటే మీరు కూడా వస్తారు అందులో, ఈ ఆయిల్ రంగాన్ని కూడా ప్రైవేటీకరణ కాకుండా జరుగుతున్నటువంటి పోరాటంలో మనందరం భాగస్వాములు కావటం ద్వారా, ప్రభుత్వ రంగంలో కాపాడుకోవటం ద్వారా ఒక వినియోగదారుడిగా, ఒక సగటు పౌరుడిగా మనం మన కుటుంబం ఆదాయాల్ని కోల్పోకుండా ఎంతో కొంత బతకడానికి, కాపాడడానికి, రెండు మన సంస్థల్ని కాపాడుకోవటానికి వీలవుతుంది. అందుకని మన జీవితాలు మొత్తం ప్రభావితం అయ్యేటటువంటి స్థితి ఈ డీజిల్ రంగంతో ముడిపడి ఉన్నది. ఇది సింగరేణి కాలరీ ఉద్యోగులుగా, కార్మికులుగా ఇంధన ధరలు గ్యా అంటే ఇంధన ధరలు అని అంటే పెట్రోలు, డీజిలు, గ్యాసు వీటి ధరలు ఇవాళ ప్రైవేటీకరణ ప్రభుత్వం చేస్తున్నటువంటి ప్రయత్నాలు, వీటిని అర్థం చేసుకోవటం ద్వారా మొత్తం ఇవాళ భారత్ పెట్రోలియం కార్పొరేషన్ ఉద్యోగులు చేస్తున్నటువంటి పోరాటానికి మనం అండగా నిలబడడంతో పాటు ఇవాళ దాదాపు పన్నెండు పదమూడు రోజులుగా గత నెల నవంబర్ ఇరవై ఆరో తేదీ నుంచి ఢిల్లీలో రైతులు ఆందోళన చేస్తున్నారు. ఢిల్లీలోకి వచ్చి వాళ్ళు మొదట చెప్పింది ఢిల్లీలో ఇరవై ఆరు ఇరవై ఏడు రెండు రోజులు మేము ధర్నా చేస్తామని చెప్పినానంటే ప్రభుత్వం వాళ్ళకి అనుమతి ఇవ్వలేదు. ఢిల్లీ పరిసర ప్రాంతాలలో, హర్యానా ప్రాంతాలలోనే వాళ్ళు మొత్తాన్ని అడ్డగించింది. అప్పటి నుంచి విపరీతమైనటువంటి చలి, ఏడు డిగ్రీలు ఎనిమిది డిగ్రీలు సెంటీగ్రేడ్ టెంపరేచరు, విపరీతమైనటువంటి చలిలో రాత్రింబవళ్ళు రోడ్ల మీదనే ఉండి రైతులు ఏమైనా సరే ఇక ఈ మూడు వ్యవసాయ బిల్లులు ఆచరణలో అమల్లోకి వచ్చిన తర్వాత, అలాగే ఇరవై ఇరవై విద్యుత్ బిల్లు ప్రైవేటీకరణ అమల్లోకి వచ్చిన తర్వాత మేము ఎలాగో మొత్తం రైతాంగం చచ్చిపోతాం. ఆ చచ్చిపోయేదేదో ఇప్పుడే చచ్చిపోతాం. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మేము బతకడమా చావడమా అనేది నిర్ణయించుకోవాలి. కాబట్టి చావు రేవు అనేటటువంటి స్థితిలో ఉన్నటువంటి మేము ఎప్పుడో చచ్చేదానికంటే ఇప్పుడు చావడానికైనా సిద్ధం అని చెప్పనని నవంబర్ ఇరవై ఆరో తేదీ నుంచి ఢిల్లీ దగ్గర పరిసర ప్రాంతాలలో రోడ్ల మీద ఉండి ఆందోళన చేస్తా ఉన్నారు. ఆ రైతులు చేస్తున్నటువంటి ఆందోళన ఈ మొత్తం ఇవాళ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి ప్రైవేటీకరణ విధానాలకు వ్యతిరేకంగా చేస్తున్నటువంటిది, దేశ ప్రజలకు సంబంధించినటువంటిది. అందుకనే మొత్తం సింగరేణి కాలరీ ఉద్యోగులు కానీ మనం అందరం కూడా రైతులు చేస్తున్నటువంటి ఉద్యమం ఇది కేవలం రైతుల కోసమే కాదు. ఇంకొక విషయాన్ని చెప్పి నేను ముగిస్తాను. రైతులు చేస్తున్నటువంటి ఆందోళనలో ఒకటి ట్వంటీ ట్వంటీ ఎలక్ట్రిసిటీ ప్రైవేటీకరణ, విద్యుత్ ప్రైవేటీకరణ బిల్లు రద్దు చేయాలనేటువంటిది. రెండవది ఏమిటంటే మూడు వ్యవసాయ బిల్లులు రద్దు చేయాలని. మూడు వ్యవసాయ బిల్లులలో రైతులకి మద్దతు ధర, ఇతరత్ర అంశాలన్నీ ఉన్నాయి. అవన్నీ కాసేపు పక్కన పెడదాం, అవి కేవలం రైతులకు సంబంధించినవి అనుకుందాం. కానీ మొత్తం భారతదేశంలో ఉన్నటువంటి సగటు మానవుడి యొక్క జీవితాన్ని, జీవన పరిస్థితుల్ని ప్రభావితం చేసేటటువంటి ఒక ముఖ్యమైనటువంటి అంశం అది నిత్యావసర వస్తువుల యొక్క ధరలు. అంటే రైతాంగం పండించినటువంటి వ్యవసాయ ఉత్పత్తుల్ని అంబానీ, అదానీ లాంటి కంపెనీలు వాళ్ళు రైతుల దగ్గరనే పంట వేసినప్పుడే కొనుగోలు చేసి, పంట వచ్చిన తర్వాత మొత్తం వాళ్ళు స్వాధీనం చేసుకొని వాళ్ళ గోడౌన్లలో పెట్టుకొని రేట్లు విపరీతంగా పెంచి ఆ తర్వాత వాటిని మార్కెట్లోకి విడుదల చేయటం అనేటటువంటిది. వాళ్ళు ఉల్లిగడ్డల ధరలు ఏ రకంగా పెరుగుతున్నాయో మనం చూస్తున్నాం. ఇంతేకాదు, మీకు ఇంకొక విషయాన్ని కూడా ఇక్కడ గుర్తు చేయాలి. బహుశా రెండు వేల సంవత్సరంలో అనుకుంటాను, వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉన్నటువంటి కాలంలోనే గోధుమల యొక్క ధరలు విపరీతంగా పెరిగిపోతే అప్పుడు ఆ సంవత్సరంలో మొత్తం భారతదేశంలో పండినటువంటి గోధుమలన్నీ కూడా ఎవరి గోడౌన్లో ఉన్నాయనంటే అంబానీ గో యొక్క గోడౌన్లో ఉన్నాయి. అందుకని అంబానీని ప్రధాని వాజ్పేయి వేడుకున్నాడు, ప్రాధేయపడ్డాడు, అయ్యా నీ గోడౌన్లలో ఉన్నటువంటి గోధుమల్ని మార్కెట్లోకి విడుదల చేయండి, ప్రజలు అల్లాడిపోతున్నారు, గోధుమల యొక్క ధరలు పెరిగిపోయాయి అని చెప్పాడు. సింపుల్గా, చాలా సింపుల్గా అంబానీ ఆ రోజు ఏం చెప్పాడంటే, తప్పకుండానండి వాజ్పేయి గారు, మీరు చెప్పిన తర్వాత ఇంకా చేయకపోవటమా, సరైనటువంటి సమయంలో నేను నా గోడౌన్లో నుంచి గోధుమల్ని మార్కెట్లోకి విడుదల చేస్తాను. ఇది వాడు చెప్పినటువంటి సమాధానం. సరైన సమయం అంటే ఏంటి? రేట్లు బాగా పెరిగిపోయిన తర్వాత అప్పుడు మార్కెట్లో విడుదల చేశాడు, సంపాదించాడు. రేపు పొద్దున ఈ నిత్యావసర వస్తువుల యొక్క చట్టం రద్దయిన తర్వాత, మూడు వ్యవసాయ బిల్లుల్లో ఇది ఒక ముఖ్యమైన అంశం. ఇది రద్దయిన తర్వాత వ్యవసాయ ఉత్పత్తులు అంటే అది బియ్యం కానీ లేకపోతే ఇంకా ఇతరత్ర అనేక వ్యవసాయ ఉత్పత్తులు ధరలు ఇబ్బడి ముబ్బడిగా పెరుగుతాయి. ఇవాళ కిలో బియ్యం సన్న బియ్యమే యాభై అరవై రూపాయల మధ్యలో ఉన్నట్టుంది వివిధ ప్రాంతాల్లో. అది ఓ నూట యాభై రూపాయలు రెండు వందల రూపాయలకు పోతుంది. అందుకని ఇవాళ రైతులు చేస్తున్నటువంటి ఆందోళనలో ఒక కీలకమైనటువంటి అంశం విద్యుత్ ప్రైవేటీకరణని రద్దు చేయాలని, అలాగే ఈ ప్రమాదకరమైనటువంటి వ్యవసాయ చట్టాలను రద్దు చేయాలని, ఇవన్నీ కూడా మనతో లింకప్ అయినాయి. ఇవన్నీ కూడా ప్రైవేటీకరణ విధానాలు. వీటిని ఈ వాజ్పేయి ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం చాలా వేగంగా అమలు చేస్తున్నది. అందుకని స్వతంత్రోద్యమంలో ఏ పార్టీ భాగస్వామ్యం లేకుండా స్వతంత్ర పోరాటం జరుగుతున్నటువంటి కాలంలో బ్రిటిష్ వాళ్ళను ప్రాధేయపడి, అయ్యా మమ్మల్ని మీకు వ్యతిరేకంగా మేమేమీ చెయ్యము, మమ్మల్ని వదిలిపెట్టండి అని చెప్పని స్వయంగా లేఖలు రాసినటువంటి బీజేపీ ఆర్ఎస్ఎస్ నాయకులు స్వతంత్రోద్యమంతో సంబంధం లేకుండా ఒక రకంగా స్వతంత్రోద్యమానికి వెన్నుపోటు పొడిచినటువంటి ద్రోహులు ఇవాళ దేశ పరిపాలకులుగా ఉన్నారు. మొత్తం దేశాన్ని స్వతంత్రోద్యమ కాలం కంటే కూడా అత్యంత హీనంగా విదేశీయుల హస్తగతం చేయడానికి కంకణం కట్టుకున్నారు. అందుకని ఇవాళ కోల్ ఇండియాలో ప్రైవేటీకరణ కానీ, ఆయిల్ రంగంలో ప్రైవేటీకరణ కానీ, విద్యుత్ ప్రైవేటీకరణ కానీ, మొత్తం పబ్లిక్ సెక్టార్ ప్రైవేటీకరణ, అది బ్యాంకుల ప్రైవేటీకరణ, లేకపోతే మరొకటి ఇన్సూరెన్స్, ఇంకోటి ఇంకోటి ఇవన్నీ కూడా. అందుకని ఈ ప్రభుత్వం ప్రభుత్వం యొక్క విధానాలను మనం అర్థం చేసుకోవాలి. ఈ ప్రభుత్వ విధానాలు మొత్తం దేశాన్ని విచ్ఛిన్నం చేయడానికి, దేశ ప్రజలని ఇవాళ ఆ కడు పేదలుగా, నిష్ఠ దరిద్రులుగా, మంగోలియా లాంటి దేశాలుగా తయారు చేయడానికి ఆకలి చావులతో తయారయ్యేటటువంటి విధంగా నెట్టినా సరే మాకు కావాల్సింది ఇలాంటి అదాని అంబానీలు వాళ్ళని బాగు చేయటం తప్ప మరొకటి కాదు అని చెప్పినటువంటి పద్ధతుల్లో ఇవాళ ప్రభుత్వం, ముఖ్యంగా మోడీ నాయకత్వంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం అమలు జరుపుతున్నది. కాబట్టి ఈ విధానాలకు వ్యతిరేకంగా విధానాలను అర్థం చేసుకొని ప్రతి అంశంలో ఈ విధానాలు మనం ఏ రకంగా ప్రభావితం అవుతున్నాం అనేటువంటిది కార్మిక వర్గంగా, ముఖ్యంగా Citu అనుబంధ సంఘంగా ఉన్నటువంటి సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ కానీ, అందులో ఉన్నటువంటి సభ్యులు కానీ, మొత్తం భారతదేశ కార్మిక వర్గం అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నదని చెప్పనని, అందుకు మీరు రాబోయే కాలంలో సంసిద్ధం అవుతారని, ఇప్పుడు ఢిల్లీలో జరుగుతున్నటువంటి రైతుల ఆందోళనకి మీరు కూడా సంఘీభావం తెలియజేస్తున్నారని నేను అనుకుంటాను. అది ఆర్థికంగా కానీ లేకపోతే ఆర్థికంగా కానీ రెండు రకాలుగా కూడా మీరు సహాయ సహకారాలు అందిస్తున్నారని చెప్పి నేను ఆశిస్తున్నాను. ఇది మొత్తం మనం చేస్తున్నటువంటి పోరాటానికిలో ఒక భాగం. రాబోయే కాలంలో మొత్తం కార్మికులుగా మనం ముందుండి అందరినీ సమీకరించి ఈ దుర్మార్గమైనటువంటి వినాశకరమైనటువంటి విధానాలకు వ్యతిరేకంగా పెద్ద ఉద్యమాన్ని నిర్మించి మనం ఈ దేశాన్ని కాపాడడం కోసం ప్రయత్నం చేయాలని. అందుకని మొన్న ఇరవై ఆరో తేదీ నవంబర్ ఇరవై ఆరో తేదీ జరిగినటువంటి సమ్మె నిర్ణయం చేసినటువంటి రోజునే సెంట్రల్ ట్రేడ్ యూనియన్స్ అన్ని కూడా చెప్పింది ఏంటంటే ఇది ఒక ట్రయల్ రిహార్సల్స్ మాత్రమే. రాబోయే కాలంలో ఈ మోడీ ప్రభుత్వ విధ వినాశకర, దేశ వినాశకర, ప్రజా వినాశకర, కార్మిక వ్యతిరేక విధానాలని అడ్డుకోవటం కోసం రాబోయే రోజుల్లో విస్తృతమైనటువంటి పోరాటాలకు సన్నద్ధం కావాలి. అందుకు ట్రయల్ రిహార్సల్ మాత్రమే నవంబర్ ఇరవై ఆరవ తేదీ జరుగుతున్నటువంటి సమ్మె అని ఆ రోజు సమ్మె నిర్ణయం చేసిన రోజునే చెప్పినాయి. ఇప్పుడు సమీక్షలు జరుగుతున్నాయి. రాబోయే కాలంలో ఈ పోరాటం మరింత ఉధృతం చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. అందుకని ఇవాళ రైతాంగం చేస్తున్నటువంటి పోరాటానికి మనందరం కూడా మద్దతు ఇవ్వడం ద్వారా అనివార్యంగా రెండు వేల ఇరవై ప్రైవేటీ విద్యుత్ ప్రైవేటీకరణ బిల్లును కానీ లేకపోతే వ్యవసాయ బిల్లులు కానీ రద్దు చేయడం కనుక జరిగితే రైతులు సాధించేటటువంటి విజయం దేశ కార్మికోద్యమ విజయం అవుతుంది. దాని ఆధారంగా రాబోయే కాలంలో ఈ కార్మిక చట్టాల్ని కోడ్లుగా మార్చి మనల్ని నిర్వీర్యం చేసినటువంటి విధానాలు కానీ ఇంకా మొత్తం ప్రజా వ్యతిరేక, కార్మిక వ్యతిరేక విధానాల్ని ఓడించడానికి ఇది బాసట అవుతుంది, మనకి అండ అవుతుంది, దారి చూపించినటువంటి వాళ్ళు అవుతారు. అందుకని ఢిల్లీలో జరుగుతున్నటువంటి రైతాంగ పోరాటాన్ని మనం ఈ కోణం నుంచి అర్థం చేయాలని, అందుకని రాబోయే కాలంలో మరింత విస్తృతమైనటువంటి, లోతైనటువంటి, బలమైనటువంటి పోరాటాలకి మనం సన్నద్ధం కావాలి. సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ గా మీరు అందుకు సిద్ధమవుతారని చెప్పనని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ మరొక మారు హృదయపూర్వక అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.
ఇప్పుడు ఇప్పటి వరకు జాతీయ ఉప కార్యదర్శి గారు లక్ష్మయ్య గారు స్టార్ట్ అంటే మొదలు క్రూడ్ ఆయిల్ నుంచి మా భారత పెట్రోలియం గురించి ప్రతి సంవత్సరం ఎలా లాభాలు ఉన్నాయి, ఎలా నష్టాలు ఉన్నాయి, రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవైలో కూడా నష్టాల పేరుతో ఉన్నది, అమ్మకానికి చెప్పారు అన్నటువంటి విషయం ఏదైతే ఉన్నాయో కూర్చున్నటువంటి మిత్రులు దాదాపు యాభై ఐదు నిమిషాలు కనుక మనం వారి ప్రసంగం విన్నాము. ఆ ప్రసంగానికి ఎవరికైనా ప్రశ్నల రూపకంగా తెలియజేయాలని చెప్పి డౌట్స్ ఉంటే ఆ తర్వాత ఆలోచన.
రాజన్న, ప్రశ్నలు ఆల్రెడీ దీంట్లో వచ్చి ఉంటాయి కదా మెయిల్లో కింద.
లేవు లేవు సార్, లేవు.
దేంట్లోనూ యూట్యూబ్లో
యూట్యూబ్లో యూట్యూబ్లో చూస్తున్నా.
లేవా?
ఎవరు వేయలేదు సార్.
నరసింహరావు గారు కంక్లూడ్ చేయండి. నరసింహరావు గారు, రాజన్న.
ఆ! ఆ!
ఓకే, ప్రశ్నలు లేకపోతే కంక్లూడ్ చేయండి.
కంక్లూడ్ చేయి. కంక్లూడ్ చేసేయి. ప్రశ్న అయిపోతుంది.
ఇప్పటి వరకు ఉన్న ఉన్నటువంటి మన మిత్రులందరికీ ఇప్పుడు ఇప్పటిదనక మనకు టైం ఇచ్చి మన ప్రోగ్రాంకు టైం ఇచ్చి ఈ దాదాపు యాభై ఐదు నిమిషాల తరపున విషయాలన్నీ డీజిల్ పెట్రోల్ గురించి రాబోయే రోజుల్లో ఇప్పుడున్నటువంటి రేటుకు మూడు రేట్లు పెరుగుతుందన్నది భారం ఏదైతే ఉందో ఇప్పుడు మూడు రేట్లు పెరుగుతున్నటువంటి విషయం అది చెప్పినటువంటి విషయం వాస్తవం. గతంలో చూస్తున్నాం పెట్రోలు రేట్లు డీజిల్ రేట్లు ఉన్నటువంటిది ప్రైవేటు రంగానికి పోతే ఎలా ప్రజల మీద భారం పడుతున్నటువంటి విషయం వారు మన అందరి దృష్టికి తీసుకొచ్చారు. వారికి మనకు ఈ టైం ఇచ్చి ఇంత టైం కనుక మనకు షేర్ చేసినటువంటి లక్ష్మయ్య గారికి ధన్యవాదాలు తెలుపుతూ ఇంతటితో ముగిస్తున్నాము.